అందరికీ నమస్కారం. నా పేరు కాముని వనిత, రాజన్న సిరిసిల్ల జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిని. ఈరోజు మన రేవంత్ అన్న గారు చేనేత కార్మికులకు రుణమాఫీ చేయడం జరిగింది. అందరికీ నేనున్నానంటూ ఎలా హామీ ఇచ్చారో నేత కార్మికులకు కూడా నేనున్నానని హామీ ఇచ్చి జీవో నెంబర్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారం ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుండి మొదలు రెండు వేల పదిహేడు నుండి మొదలు పెడితే ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు వరకు తీసుకున్న చేనేత కార్మికుల రుణమాఫీలు చేయడం జరిగింది. మొత్తం టోటల్ తెలంగాణ కలిపి ముప్పై మూడు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఒక్కొక్క నేత కార్మికుడు తీసుకున్న ఎంతైనా తీసుకొని కానీ ఒక లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. వ్యవసాయం రుణమాఫీ ఎలా జరిగిందో నేత కార్మికులకు కూడా అలాగే రుణమాఫీ జరిగింది. మన రేవంత్ అన్న గారు ఆరు గ్యారంటీ పథకాల్లో ప్రతి ఒక్క పథకం ఎలా అంటే అన్ని పథకాలు చేసుకుంటూ రావడం జరిగింది. కొంచెం వెనుక ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుల కుప్ప చేసిపోయింది అంతే తప్ప మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి ఒక్క మహిళకు కానీ, నేత కార్మికులకు కానీ, గీత కార్మికులకు కానీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఎవరికైనా ప్రతి ఒక్కరికి మంచి చేసే ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రుణమాఫీ చేసినందుకు గాను మన సీఎం రేవంత్ అన్న గారికి మరియు టెక్స్టైల్ మినిస్టర్ మన తుమ్మల నాగేశ్వర అన్న గారికి కానీ, మళ్ళీ మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మన వేములవాడ విప్ ఆది సీనన్న గారికి, నియోజ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారైన కేకే మహేందర్ అన్న గారికి జిల్లా మహిళా కాంగ్రెస్ తరపు నుండి వీళ్ళందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.